ఈ యొక్క క్రీమ్ మన దగ్గర ఉంటే చాలండి, మన ఫేస్ పైన ఉన్న యాక్ని మచ్చలు, నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్, పింపుల్స్, డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా ఈజీగా క్లియర్ చేస్తుంది అనమాట. అలానే మనది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది. కొరియన్స్, జపనీస్ లాగా గ్లాస్ స్కిన్ అనేది మన సొంతం అవుతుంది అనమాట. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి ఈ నైట్ క్రీమ్ అనేది. ఈ క్రీమే మనం వేలకు వేలు ఖర్చు పెట్టి మార్కెట్లో తెస్తూ ఉంటాం అనమాట. ఇక ఇప్పుడు అవసరం ఏమీ లేదండి. ఇప్పటివరకు ఏవేవో యూజ్ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ స్కిప్ చేసేసి ఈ యొక్క నైట్ క్రీమ్ అప్లై చేసి చూడండి. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూస్తారనమాట. తప్పకుండా ట్రై చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి super natural powerful night cream వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా.
ఈ క్రీమ్ తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పచ్చిశనగపప్పు అనమాట. ఆల్మోస్ట్ మనం ఇంట్లో యూజ్ చేసేదే. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నా అండి. మీకు అందరికీ తెలిసిందే కదా, శనగపిండి వల్ల మన స్కిన్కి, మన ఫేస్కి ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయి అనేది. ఫేస్ పైన ఉన్న నల్ల మంగు మచ్చల్ని, పింపుల్స్ని క్లియర్ చేయడానికి, అలానే ఫేస్ పైన ఉన్న ట్యాన్ ఇన్స్టెంట్గా రిమూవ్ చేసుకోవడానికి శనగపిండి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందని మనందరికీ తెలిసిందే కదా. కానీ దానికంటే ఎక్కువగా ఫాస్ట్గా రిజల్ట్ చూపించేది శనగపప్పు అనమాట. అందుకని ఇలా తీసుకుని పచ్చి శనగపప్పుతోటి ఒక మంచి నైట్ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదండి, ఇక్కడ మనం తయారు చేసుకునే క్రీమ్ని బట్టి క్వాంటిటీ అనేది తీసుకోవాలన్నమాట. వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్స్ కానీ ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని కూడా మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకునే శనగపప్పుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి రైస్ అనమాట. రైస్ వచ్చేసి ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నా అండి. రీసెంట్ డేస్లో మనకి రైస్తో తయారు చేసిన క్రీమ్స్ కానీ లేదంటే రైస్ వాటర్ కానీ ఎంత వైరల్ అయినాయో మీ అందరికీ తెలిసిందే. అన్నీ ఎక్కువగా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మన స్కిన్కి, మన హెయిర్కి హెల్ప్ చేసే మంచి బెనిఫిట్స్ అయితే రైస్లో ఉంటాయి. ఇంకా చెప్పాలంటే కొరియన్స్ కానీ జపనీస్ కానీ వాళ్ళ బ్రైటనింగ్ స్కిన్ కోసం, అలానే మంచి glossy smooth and soft skin కోసం ఎక్కువగా యూజ్ చేసేది రైసే అనమాట. వాళ్ళైతే ఎక్కువగా ఇలా రైస్తో తయారు చేసిన క్రీమ్స్ కానీ లేదంటే రైస్ వాటర్ని కానీ తీసుకుంటూ ఉంటారనమాట, హెయిర్ కానీ స్కిన్ కానీ. అందుకే వాళ్ళ స్కిన్ టోన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా వీడియోస్లో మనం చూస్తూ ఉంటాం కదా, స్కిన్ పైన ఎటువంటి మచ్చలు కానీ పింపుల్స్ కానీ యాక్ని కానీ ఇలాంటిది ఏమీ ఉండదన్నమాట. చాలా నీట్గా క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుంది. మంచి బ్రైటనింగ్గా అలానే మంచి గ్లాసీ లుక్ తోటి అయితే ఉంటుంది అనమాట. వాళ్ళ స్కిన్ టోనే చాలా బాగుంటుంది. వాళ్ళనే కాదండి, మన స్కిన్ టోన్ కూడా అంత మంచిగా చేంజ్ చేసుకోవచ్చు అనమాట ఈ యొక్క క్రీమ్ అప్లై చేసుకోవడం వల్ల. సో చూసారు కదా, తీసుకున్న రైస్ని అలానే పచ్చిశనగపప్పుని రెండింటిని కలిపి బాగా వాష్ చేసుకోవాలన్నమాట. వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. అయితే ఒకటి రెండు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ సార్లు అయితే రైస్ అనేది కడగొద్దు అనమాట. ఎందుకంటే మనకు హెల్ప్ చేసే విటమిన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి అనమాట. అందుకని ఒకటి రెండు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇది ఓవర్ నైట్ అయితే వదిలేసేయాలన్నమాట. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే మినిమం వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ అలా వదిలేసామనుకోండి, రైస్ అలానే పచ్చిశనగపప్పు అనేది మంచిగా నానిపోతుంది అనమాట. ఇలా మనం చేతితో పట్టుకొని చూస్తే ఇవి నలిగిపోతూ ఉంటాయి. అలా మంచిగా నానబెట్టుకోవాలన్నమాట. ఇవి రెండింటిని నానబెట్టుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. ఇందుట్లోకి మనం తీసుకున్న పచ్చిశనగపప్పు రైస్ని రెండింటిని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటే మనం నానబెట్టుకున్నప్పుడు ఉన్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. కొన్ని పక్కన పెట్టుకుందాం, మొత్తం అవసరం లేదు. మిక్సీ పట్టుకుంటూ చూసుకుంటూ కావాల్సినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలన్నమాట. స్మూత్ పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. మనకి బరక అనేది అస్సలు ఉండదు. రైస్ కానీ శనగపప్పు కానీ బరక అనేది లేకుండా స్మూత్గా అయితే పట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక స్టీల్ బౌల్ కానీ లేదంటే గాజు బౌల్ కానీ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని స్ట్రైనర్ తోటి మంచిగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రాగా మనకి రైస్ కానీ లేదంటే శనగపప్పు నూక లాంటిది ఏదైనా ఉంటే ఆగిపోతుంది అనమాట. చక్కగా మిల్క్ పాలలాగా మనకి కిందకైతే వచ్చేస్తుందండి. వైట్ కలర్లో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి, మిల్క్ లాగా ఉన్నాయన్నమాట. ఇలా అయితే చూసుకోవాలన్నమాట. వాటర్ అనేది మరీ ఎక్కువగా అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ మనకి క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి సరిగ్గా రాదనమాట. అందుకని వాటర్ని చూసుకుంటూ మాత్రమే యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం చిక్కగానే ఉండాలన్నమాట, మరీ పలచగా అయితే చేయొద్దు, ఓకేనా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, మనం హ్యాండ్లో వేసుకొని చూస్తే ఇలా చిక్కగా అయితే ఉండాలి. ఇలా ఉంటే చాలండి, క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు డబల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మరిగేటప్పుడు ఈ గిన్నెను పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దగ్గరే ఉండి స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. లేకపోతే లోపల మనకు అడుగొచ్చేస్తూ ఉంటుంది. అందుకని స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేస్తూ ఉంటే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి వీడియోలో, ఇలా అయితే రెడీ అవుతుంది. చూడండి ఎంత బాగుందో కదా. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని బయటికి తీసుకోవాలన్నమాట. పాల మీద మేగడ ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంటుంది క్రీమ్ అయితే. సో ఈ విధంగా మనం రెడీ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ క్రీమ్ అంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా బౌలుకున్నది మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఇందులో ఫస్ట్ కొన్ని మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుందామండి. ఇవి మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేయడానికి, అలానే స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని క్లియర్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. వీటికి ఒక్కొక్కటిగా నేనైతే డీటెయిల్గా అయితే ఏం చెప్పట్లేదు. చాలా వీడియోస్లో వీటి బెనిఫిట్స్ ఏంటి అనేది మీకు అందరికీ చెప్పే ఉన్నా కాబట్టి మళ్ళీ చెప్పట్లేదు అనమాట. ఎందుకంటే వీడియో లెంతీగా అయిపోతుంది అందుకని చెప్పేసి, ఓకేనా. సో ఫస్ట్ అయితే అలోవెరా జెల్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే అలోవెరా జెల్ వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే న్యాచురల్గా మనకి అలోవెరా పచ్చి కలబంద దొరుకుతుంది కదా, దాని జెల్ వేసుకున్నా పర్వాలేదు అనమాట, ఓకేనా. ఒకవేళ మీకు అలోవెరా సెట్ అవ్వట్లేదు అనుకుంటే దీన్ని స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. రిమైనింగ్ వాటితోటి మనం క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వన్ టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ వేసుకున్న తర్వాత మెత్తగా ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఇది స్మూత్గా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మన క్రీమ్ అనేది ఇక్కడతోటి ప్రిపేర్ అయిపోయినట్టే అనమాట. సో అలోవెరా లేకపోయినా ఇంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ ఏం లేకపోయినా పర్వాలేదండి, ఓన్లీ శనగపప్పు అలానే రైస్తో కూడా మనం ఈ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా రిజల్ట్ చాలా బాగుంటుంది. బట్ ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల ఇంకా మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని చాలా వరకు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. అందుకని ఇవన్నీ యాడ్ చేస్తాను, ఓకేనా. ఇలా రెడీ చేసుకున్న ఈ క్రీమ్ని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోకి నేను రోజ్ వాటర్ అనేది వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను అండి.
రోజ్ వాటర్ వల్ల మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ అనేది ఇన్స్టెంట్గా రిమూవ్ చేసుకోవచ్చు. అలానే నీట్గా క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనమాట. విటమిన్ ఈ క్యాప్సూల్స్ వల్ల స్కిన్ అనేది మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఫేస్ పైన ఉన్న యాక్ని మచ్చలు, నల్ల మచ్చలు, అలానే పింపుల్స్ కానీ లేదంటే ఇంకా డార్క్ పిగ్మెంటేషన్ ఉంటుంది కదా, అదంతా కూడా క్లియర్ అవుతుంది అనమాట. అందుకని విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి ఒక రెండింటిని కట్ చేసుకొని ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత కోకోనట్ ఆయిల్ అనమాట, కొబ్బరి నూనె. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి, చలికాలం కాబట్టి మన స్కిన్ అనేది ఊరికనే డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. మంచి మాయిశ్చరైజర్గా ఉంచడానికి, స్కిన్ని మంచి సాఫ్ట్గా స్మూత్గా ఉంచడానికి కోకోనట్ ఆయిల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అందుకని కోకోనట్ ఆయిల్ని కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇంతే. ఇక ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవన్నమాట. ఒకవేళ మీకు కోకోనట్ ఆయిల్ వాడడం ఇష్టం లేకపోతే ఆల్మండ్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ యూజ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఓకేనా? చూడండి, ఇప్పుడు మన క్రీమ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి. అసలు వైట్ కలర్లో భలే కనిపిస్తుంది కదా. వేలకు వేలు ఖర్చు పెట్టి మార్కెట్లో మన స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి రకరకాల క్రీమ్స్ అనేవి తెస్తూ ఉంటాం కదా. అవన్నీ ఏం అవసరం లేదండి. ఎటువంటి కెమికల్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గానే మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా క్లియర్ చేసుకోవచ్చు అనమాట ఈ యొక్క నైట్ క్రీమ్ తోటి. చాలా బాగుంది కదా.
దీన్ని ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే ఒక చిన్న గాజు కంటైనర్లో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. సిక్స్ మంత్స్ వరకు మనకి క్రీమ్ అనేది అస్సలు పాడవదనమాట. బయట ఉంటే మాత్రం పాడవుతుంది, ఎందుకంటే మనం ఇందులో ఏం కెమికల్స్ని యూజ్ చేయలేదు కాబట్టి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకొని డైలీ నైట్ టైం పడుకునే ముందు ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఒకవేళ నైట్ అంతా మేము ఉంచుకోలేము అనుకుంటే లైట్గా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా వదిలేసిన తర్వాత చల్లటి నీళ్ళని పెట్టి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. మార్నింగ్కి మన ఫేస్ అనేది మంచి గ్లోగా కనిపిస్తుంది అనమాట.
నేను ఇక్కడ హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. స్కిన్ లోపలికి ఈజీగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. మనం ఏదో అప్లై చేసుకున్నామన్న ఆ గ్రీజీ ఫీలింగ్ అయితే ఏం అనిపించదు, చాలా స్మూత్గా అబ్జర్వ్ అవుతుంది స్కిన్కి అయితే. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట. దీన్ని నేను ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తాను ఇక్కడ చూడండి ఒకసారి. ఫేస్కి మంచిగా డాట్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. నైట్ పడుకునే ముందు ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. లేదు మార్నింగ్ టైంలో అప్లై చేసుకుంటాము అనుకుంటే మార్నింగ్ టైంలో కూడా అప్లై చేసుకుని వన్ అవర్ టూ అవర్స్ అలా వదిలేసిన తర్వాత వాష్ చేసుకున్నా పర్వాలేదు. బట్ నైట్ అనేది మనకి ఏ వర్క్ చేయకుండా ఉంటాం కాబట్టి మనకి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా అప్లై చేసుకొని అలా వదిలేసేయచ్చు అనమాట.
మనం ఇలా అప్లై చేసుకునేటప్పుడు ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మంచిగా మసాజ్ చేసుకోవాలన్నమాట. స్కిన్ లోపలికి అయితే మంచిగా అబ్జర్వ్ అవుతుంది చూడండి. ఇక్కడ మీకు వీడియోలో క్లారిటీగా అర్థమవుతుంది. మనం అప్లై చేసుకున్నట్టు కూడా అనిపించదు అనమాట. నైట్ పడుకునేటప్పుడు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు, కాకపోతే పల్చగా అప్లై చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ క్రీమ్ మనం అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా తినడం కానీ లేదంటే మాట్లాడటం కానీ చేయకుండా ఉంటేనే బెటర్ అనమాట. ఎందుకంటే ఈ క్రీమ్ అనేది మనకి డ్రై అయ్యేటప్పుడు స్కిన్ అంతా కూడా మంచిగా టైట్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ మనకు దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే చిన్న ఏజ్లో వచ్చే ముడతలు ఉంటాయి కదండి, వ్రింకిల్స్ అంటాం, వాటిని కంట్రోల్ చేయగలుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత అస్సలు మాట్లాడొద్దు, ఏమి తినకుండా ఉంటే రిజల్ట్ చాలా బాగుంటుంది.
ఫైనలీ నా ఫేస్ అయితే స్మూత్ అండ్ సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుందన్నమాట. పట్టుకొని చూస్తుంటే నాకు ఆ స్మూత్నెస్ అనేది అర్థమవుతుంది అనమాట. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఇలా మనం డైలీ అప్లై చేసుకోవడం వల్ల మన ఫేస్లో ఒక మంచి గ్లో అయితే వస్తుంది అనమాట. స్కిన్ కూడా చాలా బాగుంటుందండి, మంచి హెల్తీగా అయితే తయారవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి super natural powerful home remedies అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.